Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఏదైతే నారాయణ మనల్ని అడ్డంగా ముంచేశాడు. ఈ మాట అంటుంది ఎవరో కాదు, వైఎస్ఆర్సీపీలో ఉన్న సీనియర్ నేతలే. ఈరోజు జీడీ నెల్లూరు నుంచి మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ తరఫున నారాయణ రిప్రజెంట్ చేశారు ఎమ్మెల్యేగా. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలిచిన తర్వాత నారాయణ మంత్రి కూడా కావడం జరిగింది, నారాయణ స్వామి. సో అలా నారాయణ జగన్మోహన్ రెడ్డి అంటే, ఎందుకంటే ఎప్పుడూ లేని అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి ఆయనకి మంత్రిగా కల్పించారు. అంతేకాదు, అసలు జగన్మోహన్ రెడ్డి అంటే అంతే లాయల్గా నారాయణ స్వామి పనిచేస్తూ వచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రత్యర్థులు ఏదైనా సరే ఒక మాట అన్నా నారాయణ స్వామి విరుచుకు పడేవాళ్ళు. అంత లాయల్గా ఆయన పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఉంటూ వచ్చేవాళ్ళు. అలాంటి నారాయణ చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు నారాయణ. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ తన అమాయకత్వంతో ఇరికించారా లేకపోతే ముందు చూపుతో ఇరికించారో కానీ వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్ విషయంలో వైఎస్ఆర్సీపీ తరపున స్కామ్లో ఇన్వాల్వ్ అయిన మ్యాక్సిమం ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఇరికించే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడే చాలామంది చెప్తున్న మాటలు ఏంటంటే, నారాయణ స్వామికి కోరి మరీ జగన్మోహన్ రెడ్డి ఎక్సైజ్ మినిస్ట్రీ ఇచ్చారు అనేది ఒక చర్చ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగే వాళ్ళు, గట్టిగా మాట్లాడేవాళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డిని ఆ ఎక్సైజ్ పాలసీ విషయంలో క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే ఎంతో సైలెంట్గా జగన్మోహన్ రెడ్డి అంటే ఎంతో లాయల్గా ఉండే నారాయణ స్వామికి ఆ పదవి ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇష్టారాజ్యంగా లిక్కర్ స్కామ్ నడిపించుకున్నారు అనేది ఈరోజు చాలామంది చెప్తున్నమాట. అయితే కాలం బాగలేకపోతే, కాలం మంది కాకపోతే, టైం మంది కాకపోతే తాడే పామై కరుస్తుందని పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు నారాయణ స్వామి జగన్మోహన్ రెడ్డిని ఆయన బ్యాచ్ని అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేశారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. ఎలా ఇరికించాడో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఏపీలో లిక్కర్ స్కామ్ ఏ స్థాయిలో హైలైట్ అవుతా వస్తుంది అంటే, అటు పొలిటికల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక అంశాలు, ఒక జాతీయ స్థాయిలో ఉపరాష్ట్రపతి ఎంపిక కావచ్చు, వైసీపీ టీఆర్ఎస్ స్టాండ్ ఏంటి అనేది కావచ్చు, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కాళేశ్వరం లాంటి ఇష్యూస్, కేసీఆర్కి నోటీసులు అనే విధానం కావచ్చు. ఇక ఏపీకి వచ్చినట్లయితే ఏదైతే అనేక రకాల ఇష్యూస్ మీద డిబేట్ జరుగుతూ వస్తుంది. బట్ ఇలాంటి సమయంలో ఒక అరుణ ఎపిసోడ్ కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించి అలాగా పలు ఇష్యూలకు సంబంధించి చర్చ జరుగుతూ వస్తుంది. ఇవన్నీ వార్తలకు ఎక్కుతూ ఉన్నాయి ప్రతిరోజు. కానీ వీటన్నిటికన్నా ఆల్మోస్ట్ దాదాపు నాలుగైదు నెలల కాలంగా వార్తల్లో ప్రతిరోజు ఉంటున్న అంశం ఏంటంటే లిక్కర్ స్కామ్ వ్యవహారం. ముందుగా దీంట్లో విజయసాయిరెడ్డికి నోటీస్ ఇస్తే విజయసాయిరెడ్డి అందరి పేర్లు కూడా బయటపెట్టే ప్రయత్నం చేశారు అప్రూవర్గా మారి. ఇక అంటే ఆయన ఇంకా విచారణ మాత్రమే చేశారు. ఇక ఆ తర్వాత చూసినట్లయితే పోలీసులు వరుస పెట్టి అరెస్టులు చేశారు. దాంట్లో కీలకంగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన రాజ్ కేసీ రెడ్డి మొదలుకొని ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా అధికారులు, పొలిటీషియన్స్ అన్న తేడా లేకుండా అందరూ కూడా జైలుకి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ కానీ, అదేవిధంగా చూసినట్లయితే సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, ఇలా అనేక మందిని ఇప్పటికే సునీల్ రెడ్డి అంటే వాళ్ళని పోలీసులు అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఒకవైపు దీని మీద సిట్ దర్యాప్తు జరుపుతున్న సమయంలోనే జాతీయ స్థాయి నుంచి, కేంద్రం నుంచి ఈడీ కూడా దీంట్లో ఎంటర్ అయిన పరిస్థితి ఉంది. ఈడీ కూడా ఎప్పటికప్పుడు ఈ డెవలప్మెంట్కి సంబంధించి ఫాలోఅప్ చేస్తూ ఏదైతే ఈ కేసు డెవలప్మెంట్స్ మీద సిట్ని అడిగి అనేక ఆధారాలను కూడా వాళ్ళు సేకరించే పనిలో కూడా పడ్డారు. ఇక పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి. చెవిరెడ్డి లాంటి వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన నెల్లూరు జిల్లాలో ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు మొన్న ఎన్నికల్లో. నెల్లూరు జిల్లాలోకి డబ్బులు తరలించే క్రమంలో కొంత డబ్బు ఆయన అనుచరుల దగ్గర వెంకటేష్ నాయుడు లాంటి వాళ్ళు దొరకడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ రెండు ఆధారాలతో సహా చెవిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉన్నారు చెవిరెడ్డి, ఎంత ఏదైతే షాక్లో ఉన్నారు అరెస్ట్ తర్వాత అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత చూసినట్లయితే అనేక కీలక అరెస్టులు, పొలిటికల్గా ఎవరు అరెస్టు ఉండదని చాలామంది అనుకున్నారు. కానీ చెవిరెడ్డి అరెస్ట్ అయిన కొద్ది రోజులకే మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది పోలీసులు, సిట్. సో మిథున్ రెడ్డిని ఢిల్లీలో నోటీసులు ఇచ్చారు, ఏదైతే విచారణకు పిలిచి ఆయన అరెస్ట్ చేశారు. ఈరోజు మిథున్ రెడ్డి కోర్టు వైపు నుంచి ఎగ్జామ్షన్ తెచ్చుకొని అనేక రకాల ఫ్లెక్సిబిలిటీస్ అడిగినా అవి అంతగా పోలీసులు దాని మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి లేదంటూ కూడా వాళ్ళ తండ్రి మాట్లాడుతూ ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇలా అత్యంత క్రూషియల్ అరెస్టులు కూడా దీంట్లో జరుగుతూ వచ్చాయి. ఇలాంటి సమయంలోనే ఈ రోజున గత కొన్ని రోజులుగా, ఈ రోజే కాదు గత కొన్ని రోజులుగా నెక్స్ట్ అరెస్ట్ బిగ్ బాస్ అనే ప్రచారం జరుగుతూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదనే వార్తలు గత నాలుగు రోజులుగా హల్చల్ చేస్తూ ఉన్నాయి. అలాంటి సమయం ఎప్పుడైతే చెవిరెడ్డి అండ్ then Chevireddy తర్వాత మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారో నెక్స్ట్ అరెస్ట్ బిగ్ బాస్ దేనని చెప్పి చాలా రోజులుగా ప్రచారం జరుగుతూ వస్తుంది. అయితే దాన్ని ఈరోజు ఎండార్స్ చేసే విధంగా ఈ కేసులో ఈ కేసుకు తాత్కాలికంగా బ్రేక్ పడిందేమో, అరెస్టులు ఉండవేమో అని చర్చ జరుగుతున్న సమయంలో హఠాత్తుగా ఏపీ డిప్యూటీ సీఎం నా మాజీ డిప్యూటీ సీఎంగా పనిచేసిన నారాయణ స్వామిని సిట్ అధికారులు విచారించారు. ఆయన ఇంటికి వెళ్ళి ఆయన ఇంట్లోనే విచారించారు. మళ్ళా సిట్ కార్యాలయానికి రావాలి, విచారణకు హాజరు కావాలని కూడా వాళ్ళు నోటీసు కూడా సర్వ్ చేయడం జరిగింది. సుదీర్ఘంగా దాదాపు పది గంటల పైగా నారాయణ స్వామిని పోలీసులు విచారించారు. అయితే నారాయణ స్వామి విచారణలో భాగంగా నాకేం సంబంధం లేదు, అంతా ఆయనే చేశాడు అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ వచ్చారు. అంతా ఆయన అంటే ఇక్కడ ఎవరు అనేది ఒక చర్చ. ఎందుకంటే గతంలో ఎందుకంటే చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన మంత్రి ఆయన, అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళతో, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. నారాయణ స్వామి గట్టిగా తుమ్మాలన్నా కూడా పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు అనుమతి ఇవ్వాల్సిందే. మనం చూసాం ఎన్నికల సమయంలో నారాయణ రెడ్డిని అంతా కలిసి పెద్దిరెడ్డిని ప్రెస్ మీట్లోకి రావాలని పిలుస్తూ ఉంటే ఓపెన్గా ఆయన నీకు బుద్ధుందా, నువ్వు డిప్యూటీ సీఎం అయితే నీ వేషాలు ఏంటని కూడా అడిగారు పెద్దిరెడ్డి ఆ రోజున. అది వైరల్ కూడా అయింది. అంటే ఆ స్థాయిలో కమాండ్ ఉండేది ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ మీద పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి. మరి ఈరోజు పెద్దిరెడ్డితో పాటు ఆయన కొడుకు మిథున్ రెడ్డి కూడా చాలా సీరియస్గా ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి అరెస్ట్ అయి ఉన్నారు. మరి నారాయణ స్వామి అంతా ఆయనే చేశాడంటే ఎవరు చేశారు అనేది ఈరోజు ఒక పెద్ద క్వశ్చన్. అందరి వేళ్ళు కూడా ఫస్ట్ మిథున్ రెడ్డి వైపు, తద్వారా జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తూ ఉన్నాయి. అంతేకాదు అసలు లిక్కర్ పాలసీని రూపొందించేటప్పుడు మీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండి అవన్నీ కూడా అవకతవకలు ఉంటే ఎలా సంతకాలు పెట్టారంటే కూడా ఆయన సమాధానం చెప్పట్లా. లిక్కర్ కొత్త పాలసీకి మీరు ఎందుకు అనుమతి ఇచ్చారంటే కూడా సమాధానం చెప్పట్లా. మాటకు ముందు అంతా ఆయనే చేశారంటూ కూడా అటు జగన్మోహన్ రెడ్డిని, ఇటు మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని, పెద్దిరెడ్డిని కూడా దీనిలో ఇరికించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు నారాయణ స్వామి. అటు పొలిటికల్గా తనకున్న ఆగ్రహం ఆధిపత్య పోరైతే ఉంది. ఎందుకంటే పెద్దిరెడ్డి మోనోపలిని కేవలం నారాయణ స్వామి కాదు, జిల్లాలో చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ఎవరు కూడా అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అలా ఒక నాలుగు జిల్లాలకి ఒక అన్అఫిషియల్ సీఎంగా పెద్దిరెడ్డి ఆ రోజు వ్యవహరించారు. అంతేకాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జగన్మోహన్ రెడ్డి కీలక బాధ్యతలు ఇస్తే టిక్కెట్ల ఎంపిక విషయంలో కూడా పెద్దిరెడ్డి ఫైనలైజ్ చేసేవాళ్ళు. రాయలసీమ నుంచి ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనే అంశానికి సంబంధించి why not Kuppam అనే నినాదాన్ని కూడా పెద్దిరెడ్డికి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. సో ఈరోజు అంతా ఆయనే చేశారు అనడం ద్వారా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, తండ్రి కొడుకులు ఇద్దరిని కూడా నారాయణ అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు నారాయణ ఇచ్చిన ఆధారాలతోనే సిట్ కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ చేయడమే కాదు, జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని చెప్పాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో ఓవరాల్గా ఇక్కడ చూసినట్లయితే ఈడీ ఎంటర్ అయింది కాబట్టి బీజేపీ ఫోకస్ పెడుతుందేమో అని నిన్నటిదాకా కూటమి ప్రభుత్వం కూడా ఎదురు చూసింది జగన్మోహన్ రెడ్డి విషయంలో. సో ఏపీ ప్రభుత్వంలో ఆల్రెడీ ఆ కేసులో జగన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్లే చూసుకుంటారు, మన చేతులకు మట్టి అంటుకోవడం ఎందుకు అన్నట్టు బీజేపీ ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలోనే నారాయణ రెడ్డి ఇచ్చిన పూర్తి స్థాయి స్టేట్మెంటు, ఆయన విచారణలో వెల్లడించిన అంశాలను కలుపుకొని ఈరోజు సిట్ జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చేందుకు, ఆయన విచారణకు పిలిచేందుకు సిద్ధమవుతా ఉంది. ఆయన కానీ విచారణకు పిలిస్తే అంతా ఆయన కన్సర్న్లోనే జరిగింది కాబట్టి అన్ని వేళ్ళు ఆయన వైపే చూపిస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈరోజు జైలుకి వెళ్ళే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళేంతగా ఈరోజు నారాయణ స్వామి ఈ పరిస్థితిని అక్కడి దాకా లీక్ చేశారనుకోవచ్చు. ఎందుకంటే చెవిరెడ్డి అరెస్ట్ అయినా, అదేవిధంగా మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు అరెస్ట్ అయినా ఎక్కడా కూడా ఈ స్థాయిలో చర్చ జరగలేదు, కేవలం వాళ్ళ అరెస్ట్ మీదే చర్చ జరిగింది. కానీ నారాయణ స్వామి పోలీసుల భయంతో ఎప్పుడైతే అప్రూవర్గా మారే ప్రయత్నం చేశారో అటు పెద్దిరెడ్డిని, అదేవిధంగా మిథున్ రెడ్డిని, ఇటు జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ హిట్ చేసేలాగా కూడా ఆయన స్టేట్మెంట్ ఉంది. అందుకే నారాయణ స్వామి స్టేట్మెంట్స్ మీడియాలో హైలైట్లు అయిన తర్వాత ఈరోజు తాడేపల్లిలో నిజంగానే ఆ కూసాలు కదిలిపోతూ ఉన్నాయి. ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డి అనుకో పూర్తిగా డైలమాలో పడుతున్న పరిస్థితి. నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేస్తూ వచ్చిన బీజేపీ ఆయనతో లేదు, ఆయన్ని కాపాడేందుకు. సో లిక్కర్ స్కామ్ వ్యవహారంలో నేను ఎప్పుడైనా కూడా ఇక్కడే ఉంటాను తాడేపల్లిలోనే, మీ ఇష్టం వచ్చినప్పుడు రెడీ చేసుకు వచ్చి అరెస్ట్ చేసుకోండి అంటూ కూడా ఆయన సవాల్ విసిరిన సందర్భం ఉంది. అలాగని జగన్మోహన్ రెడ్డిని దీంట్లో అరెస్ట్ చేస్తే ఎక్కడ ఆయన మీద సెంటిమెంట్ మళ్ళీ ఒకసారి రేకెత్తిస్తుందా అన్న ఆలోచన కూడా కూటమి సర్కార్లో ఉంది. Let's see మరి నారాయణ స్వామి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికించిన విధానం, అమాయకుడని ఆయనకి మంత్రి పదవి ఇచ్చి ఎక్సైజ్ మినిస్ట్రీ ఇచ్చి అడ్డగోలుగా తాము ఏదైతే ఎక్సైజ్ పాలసీని ఇష్టారీతిని మార్చేసిన విధానం ఈ రోజున తమ మెడకే చుట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో నారాయణ బలీక బకరాన్ చేద్దాం అనుకుంటే ఆయన రివర్స్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డినే ఈరోజు సిట్ ముందు నుంచోబెట్టే ప్రయత్నం అయితే చేశారు. ఓవరాల్గా ఈ పరిణామాలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ వరకు వెళ్తాయా లేవా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.